Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి మండపంలో ఆలయ అర్చకులు ఆయనకు ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీమతి ఎల్ రమాదేవి స్వామివారి శేషవస్త్రం, లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. మేడిపల్లి మండలం కట్లకుంట గ్రామానికి చెందిన గడ్డం శ్రీనివాసరెడ్డి, లక్ష్మీ దంపతులు కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేశారు. ఆది శ్రీనివాస్ vemulawada ఎమ్మెల్యేగా గెలిస్తే స్వామివారికి ఎమ్మెల్యే ఎత్తుకు సమానంగా తులాభారం, బెల్లం పంచిపెడతానని మొక్కుకున్నారు. తమ మనసులో పెట్టుకున్న సంకల్పం నెరవేరడంతో స్వామివారి సన్నిధిలో తులాభారం, బెల్లం పంచిపెట్టి మొక్కును చెల్లించుకున్నారు.
అమ్మా మీరు ముఖ్యంగా రండి, నువ్వు సీను
ఇక మీరు ముందుకు రారు, ఇక పక్కకు రారు, ఇక ఇట్లా పక్కకు రారు.
కొంచెం వీడియో తీసుకో.
చిన్న మాట్లాడు.
వీళ్ళు ఎవరు కదా?
మీరు మీరు మీరు
పేరు గడ్డం శ్రీనివాసరెడ్డి, మాది మేడిపల్లి మండలం మేడిపల్లి మండలం విలేజ్ వచ్చి కట్లకుంట గ్రామం.
గట్టిగా
మేము అన్నగారు పోయిన శాసనసభ ఎలక్షన్లో గెలిస్తే వారు గెలిస్తే వారెత్తు బెల్లం పంచి పంచి పెడతామని మొక్కినాం.
గట్టిగా.
ఈ మొక్కు దాదాపు గత ఏడాది రెండు రెండు సంవత్సరాల నుంచి కావస్తుంది. ఈ ఆ అన్నగారిని అడిగితే ఈరోజు రమ్మని రమ్మడం జరిగింది. వారి వారెత్తు బెల్లం ఈరోజు vemulawada మన రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో వారి వారి యొక్క కోరికను తీర్చడానికి మేము ఈరోజు వచ్చినాం.
ఎన్ని సంవత్సరాలు దానికోసం కష్టపడబట్టి?
నేను పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది, పదిమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, దాదాపు రెండు వేల ఏడు నుండి తనతోటి దోస్తాను. తన చేయి పట్టుకుని అంటే ఇప్పటికీ విడలే. అప్పటి నుండి ఇప్పటి వరకు తన వెంటే నడుస్తున్నాం.
అమ్మ ముందుకు రారు ఒకసారి ఒక ఫోటో. ఓకే.
రండి అమ్మా, ఇటు రండి.
ఇటు రండి, ఇటు రండి అమ్మా.
ఇదా మీరు అది చూడు, చూడబట్టు. నా గెలుపు నా నా గెలుపు కోసం ప్రయత్నం ఫలించింది. ధన్యవాదాలు, ధన్యవాదాలు తల్లి, ధన్యవాదాలు. మీ ముక్కు నెరవేర్చింది అలా. ఇదా.